వెల్కమ్ టు ఎస్ఎస్ టీవీ ఫైవ్ ప్రేక్షకులకు నమస్కారం పది సంవత్సరాలు అధికారంలో ఉండి చెయ్యన్ని తప్పులకు మమ్మల్ని అరెస్టు చేసి నేడు అరిస్తే దొంగ దొంగే అన్నట్టుగా అరిసినట్టుగా ఉంటుందని ఎంపీ రఘునందన్ రావు కేటీఆర్ను ఉద్దేశించి అన్నారు మనోహరాబాద్ మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నూతన అంబులెన్సును ప్రారంభించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్పై మండిపడ్డారు ఫార్ములా రేసులో కేటీఆర్ తప్పు చేయకుంటే తన వద్ద ఉన్న ఆధారాలను అధికారుల వద్ద నిరూపించి బయటకు రావాలని ఆయన డిమాండ్ చేశారు గతంలో ఎంతో మందిపై కేసులు పెట్టి రోడ్లపై ఈడ్చుకు వెళ్లి ఇబ్బంది పెట్టారు నేడు పోలీసుల మీద కేటీఆర్కు ఎందుకు నమ్మకం లేదని ఆయన ప్రశ్నించారు గతంలో తెలంగాణ పోలీసులు నెంబర్ వన్ అని చెప్పుకున్న కేటీఆర్ ఎందుకు విశ్వాసం కోల్పుతున్నారని ఆయన ప్రశ్నించారు తన మీద వేసినటువంటి ఎఫ్ఐఆర్ని ఫ్యాష్ చేయమని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని కేటీఆర్ ఆశ్రయించడం జరిగింది కేటీఆర్ వేసినటువంటి ఫ్యాష్ పిటిషన్ మీద రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం తీర్పిస్తూ ఎఫ్ఐఆర్ని కొట్టివేయలేమని ఇన్వెస్టిగేషన్కు సహకరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద టిఆర్ఎస్ రేణు లేదా నానా యాగి నానా గగ్గోలు చేసే కార్యక్రమం చేస్తా ఉంది ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు కేసు రిజిస్టర్ అవుతుందన్నప్పుడు గదేం కేసు లొట్ట పీస్ కేసు ఐదు నిమిషాలు ఇట్లా పోయి అట్లొస్తా అన్నాడు ఎవరు వద్దంటున్నారు ఇప్పుడు మరికా లొట్ట పీస్ కేసులో పోలీసు వాళ్ళ ముందుకు పోయి కేటీఆర్ ఎందుకు భయపడుతున్నాడు ఫస్ట్ టైం అన్నాడు దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు అవును పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చినా మంత్రికి ఇచ్చినా అన్నాడు మరికా బరాబర్ ఇచ్చినా అని ముచ్చట్ని ఏసీబీ ఆఫీస్కి పోయి చెప్పు నన్ను వకీలను ఏడుపులు ఏడుస్తున్నాడు దొంగలకి వకీలను తీసుకొని పోలీస్ స్టేషన్కి రానిస్తారా పోలీసు వాళ్ళు లాస్ట్కి ఒక మాట్లాడుతున్న కేటీఆర్ నేను పదేళ్ళు మంత్రిగా చేసినావు కదా తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు దేశంలో నెంబర్ వన్ పోలీసు వాళ్ళు తెలంగాణ పోలీసు వాళ్ళు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పిండు పదేళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసు వాళ్ళ ముందుకి ఇలా నువ్వు అయితే బాధ్యం అవుతుంది సార్ పదేళ్ళు మంచోళ్ళు అయిన పోలీసు వాళ్ళు ఇలా చెడ్డ వాళ్ళు ఎట్లయ్యారు కేటీఆర్ అంటే నువ్వు కూడా పోలీసులతో తప్పు చేపించిన అధికారులు ఉన్నప్పుడు దుబాకలో నేను ఎమ్మెల్యే నన్ను రోడ్డు మీద ఆపి పట్టకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా కాలుచేతులు వాటి పోలీస్ స్టేషన్లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు ఎట్లయ్యారు ఇలా నిన్ను టానాకి రమ్మంటే నాకు వెనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితేవి కేసు లొట్ట పీజు కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోండ్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు అయితే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంబాన పెడుతున్నారు జైలు కోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారు వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయిరా మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి రండి ఒక దిక్కేమో తప్పు చేయలేదంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావన్న సల్జరం వచ్చిన వాడు వనకినట్టు వంతు కావాలంటే మా మనోహర వాక్యాలు ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్థానెకు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరికి కడుపున వేయాలి నువ్వు పదేళ్ళు నా ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలు పదేళ్ళు నువ్వు అధికారంలో ఉండి చెయ్యని తప్పుకు మా అందరినీ జైళ్లలో పెట్టి ఇలా నువ్వు ఇట్లా అరుస్తే దొంగ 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 అని అరిసినట్టు ఉంటుంది తప్ప ఇంకొకటి కాదు కాబట్టి పోలీసులకి వాళ్ళకి ముందు పోయి చెప్పు నేను మిమ్మల్ని అనుమానపడుతున్నా నాది తప్పు ఏం చెప్పు గేట్ కాడికి వచ్చాడో టీవీ ఛానల్లోని పిలిచి నలభై నిమిషాలు డ్రామా చేయొచ్చింది ఇదే డ్రామా లోపలికి చెప్పొచ్చు కదా నేనేం తప్పు చేయలేదు నేను శ్రీరామచంద్రుడి అని చెప్పొచ్చు కదా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పెద్దలారా ఎవరెవరు తప్పు చేసారో మీకు తెలుసు కేసులు రిజిస్టర్ అయితే చట్టానికి సహకరించండి నా మీద చాలా కేసులు పెట్టింది టీఆర్ఎస్ మేము సహకరించలేదా పోలీస్ స్టేషన్లో పోలేదా మా దగ్గర గిడ చేయకుండా దగ్గర ఒక కంపెనీ దగ్గర యాక్సిడెంట్ అయి ముగ్గురు చచ్చిపోయినరు కంపెనీ యాజమాన్యంతో చర్చలకు పోదామంటే మమ్మల్ని తూపురాన్ ఆపి అరెస్ట్ చేసిరు తూపురాన్ పోలీస్ స్టేషన్లో పొద్దుగా అరెస్ట్ చేస్తే పోకిద్ది పొద్దు కదా కూర్చోబెట్టిరు మేమేమో నెగిర్రాము అట్లా మా ఇంకా వకీల్ వస్తేనే వస్తారని చెప్పినావా పోలీస్ స్టేషన్కి కాబట్టి తప్పు చేసిరు కేటీఆర్ అంటేనే ప్రజలు నమ్ముతుండ్రు ప్రభుత్వం నమ్ముతుంది పోలీసు వాళ్ళు కూడా నమ్ముతుండ్రు ఒకవేళ మీ మీద మీకు విశ్వాసం ఉంటే మీరు తప్పు చేయకపోతే నేరుగా పోలీస్ స్టేషన్కి మీ దగ్గర ఉన్న కాయిదాలు ఇవ్వండి పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తారు అంతేగాని పోలీసుల మీద కోర్టుల మీద అపనమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయొద్దని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అయితే చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూ మరి ఆ రోజు పోలీసు వాళ్ళు తప్పు చేసిన మేము అన్నమా పట్టుకపోతే పోయినాం కేసులు పెడితే కోర్టుకు తిరుగుతున్నాం ఎక్కడన్నా దేశంలో కేటీఆర్ నువ్వు చెప్పాలి దొంగలేంబడి వకీళ్లు వస్తారా పోలీస్ స్టేషన్కి అట్లా పోతే దొంగ దొంగతనమే చేయలేదు అంటాడు మీద కాలేసుకొని కూర్చుంటాడు మా వకీల్ సాబు చెప్తాడు అని చెప్తాడు అందుకని కేటీఆర్ గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఏసీబీ ముందుకు పో ఈడీ ముందుకు పో లేమ్ ఎక్స్క్యూజెస్ ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలో కెనడాల దుబాయ్లా ముప్పై ఛానల్ కాదు మూడు వందల ఛానల్ పెట్టుకున్నాడు నెలకు మూడు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఓ ఇయో కేటీఆర్కి ఏదో అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందన్న ఎవరు అన్యాయం జరిగితే పోలీసులకు చెప్పు కేసు పెడతారు నిజ నిర్ధారణ జరుగుతుంది విచారణను ఎదుర్కోవాల్సిందే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి కేటీఆర్ గారు మీరు ముందు పోయి పోలీసులకు సహకరించండి చట్టానికి సహకరించండి అనేది ఈ సందర్భంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఆయనకు చెప్పేటువంటి సలహా ತರೋಷ <muchas> ಕೊ

क्या पूछिए सर नरेटिंग कमेटी में सर कर दिया अनुभव रिपोर्ट पे देवीदास नगर नगर गटी गटी हरिसपुर कंपनी देना नोट चेक करना तो मतलब मैनुअल अंदर मानेसी रहा सर सोचता हूं सर मैनुअल के अंदर मेंमाना है उनको कंप्लेन देगा दिन को टेढ़ा हो सकता है मतलब मतलब जा आ नहीं मिल सा निकल बोल है मैनुअल पेपर रेट